హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ రంజాన్ పండగ శుభాకాంక్షలు. మేమైతే రంజాన్ పండగని బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. అందరూ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పండగ ఏమేమి చేసినా ఈ వీడియో అంతా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఏం చేద్దాం, పండగ అయిపోయినాక రెండు రోజులకు కానీ వీడియో పెట్టలేను, కుదరలే, చిన్నపిల్లోడు అవ్వట్లేదు. నా ఈ చీర గురించి చెప్పాలని నా తాపత్రయం అంతా. ఈ చీర నేను కట్టుకుంటే బాగుందిలే. ఈ చీర వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలకి అమ్మినాం, అమ్ముతాం కాబట్టి అమ్మిన రేటే చెప్తాం. ఇంకా వచ్చేసి మందారం పూలు వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంది. ఈసారి పెద్ద కాస్ట్లీగా ఏం పోలే, ఇంటికాడనే కాబట్టి అడగనే పోతే మనం ఎక్కువ రేట్లు వాడుకొని పోవచ్చు. ఆడి దొరకపోరు బాయిల కప్పల మాదిరి ఇంట్లోనే పడి ఉండాలా అని కొట్లాడింటే దర్గా కాడి దొరకపోయినాడు. అది నా బలవంతం మీద. ఈ ఫ్లవర్స్ వచ్చేసి ఎంత బాగున్నాయంటే అంత బాగుంది, చాలా సాఫ్ట్గా ఉందండి, భలే నచ్చింది, చాలా కంఫర్ట్గా అనిపించింది శారీ. ఇవి వచ్చేసి ఒక సెట్ అలా తెచ్చినా, ఇంకా ఏం లేవు, ఒకటి దాచుకున్నా కాబట్టి మిగిలింది. ఇదైనా బ్లౌజ్ నేనే కొట్టుకున్నా. రాత్రి గోరింటాకు పెట్టాలని అందరినీ సాగుకొట్టినా. చిన్నోడు చేయి కూడా చూడండి ఎర్రగా ఉంది. ఈ బొమ్మ సాహిల్ పండు అంటే దాన్ని వింతగా చూస్తున్నాడు వాడు. ఇంకా పండ్లు రెండు వచ్చినాయి. ఆ ఏళ్ళు ఆ పండ్లు ఆ సందులోంచి నా మాదిరి గోర్లు కొరకడానికి ట్రై చేస్తాడు. ఆ పండ్లు పైన ఉండాలి కదా అది ఉర్రడానికి, అలా అలాగే చేస్తాడు. వీనికోసం సిసింద్రి డ్రెస్ చేసినాం కదా, అది వేసినాము, అది వేసుకో ఉన్నాడు. ఇంకా అందరికీ పది వరకు రాత్రి లేపి లేపి మరీ పెట్టినా గోరింటాకు. అంటే కటింగ్ చేసుకుంటే పన్నెండు లేటుగా మిది మిది పోయినా. ఇంకా ఈయనకి కూడా పెట్టి కవర్లు కట్టినాం. మా సార్ సైరిపోతుంది లేచి ఎవరో కవర్లు కట్టినారని గోల చేసినాడు వీడు. మొత్తానికైతే ఈ పండగకు అందరి చేతులు ఎర్రగా ఉండాలని చెప్పేసినాం. ఈ డ్రెస్ వచ్చి ఎనిమిది వందలు అయింది, తీసుకొచ్చినాం. వాళ్ళ పెద్దనాన్న తీపించినాడు, వాడికి కూడా వాళ్ళ పెద్దనాన్న తీపించినాడు అనమాట. వాడికి ఇంకా ఇంకా మూడు వచ్చినాయి వానికి, అంటే టీ షర్ట్లు అయ్యి. వీడియో పెడతా చూడండి. ఇంకా మా ముద్దుగా వాళ్ళు ఉన్నాడులే. మా చిన్నోడికి ఏమో కానీ ఎప్పుడు షాపింగ్ మాల్లోనే మంచి బ్రాండెడ్ ఐటమే దొరుకుతుంది బాబుడు బ్రాండు, మిగతా వీళ్ళకేమో కుదరడంలే. ఇంకా అలాగే అందరికి తీసుకొచ్చినాం. ఇంకా ఈరోజు వచ్చేసి పాయసం కూడా చేసిన, ఊర్లో దర్గా కాడికి పోవాలని అర్లీ మాదే కొంచెం లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని చీకట్లో లేచి నెలండి ఒక ఫ్రాక్ కుట్టే. ఇంకా తర్వాత ఇండ్లు కడిగేసి ఇంకా అప్పుడప్పుడు చేసిన మధ్యాహ్నం కల్లా. ఇంక పొద్దున్నే పాయసం చేసి చపాతి చేసిండే, సదింపులు ఇచ్చినాక వంటలు చేసినాను అనమాట. ఇది వండుకొని పెట్టుకునే సరిపోయింది. ఇంకా తయారు చేసేది ఎప్పుడు చూపించాలి, తిన్నాక చూపించిన. ఇంకా పండగ రోజు కాబట్టి నాలుగింట్లకు పెట్టించినామన్నమాట.